Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
vizianagaram పట్టణంలో YSRCP ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ. Srikakulam జిల్లా కాశీబుగ్గ పట్టణంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తోసుకులాట కారణంగా తొమ్మిది మంది చనిపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యమని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తున్నామని నియోజకవర్గ వైసీపీ నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా స్థానిక కోట వద్ద నుండి మూలాంతల వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో వైసీపీ రాష్ట్ర సభ్యులు కోలగట్ల శ్రావణి, వైసీపీ నాయకులు ఈశ్వర్ కౌశిక్, మండల పార్టీ అధ్యక్షుడు ఆసాపు వేణు, బంగారు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క కుటుంబంలోని కూడా ప్రతి ఒక్క మనసులో కూడా ఒక బాధని కలిగిస్తుంది. మరి ప్రతిరోజు కూడా న్యూస్లో ఏదో ఒక ఇన్సిడెంట్ చూస్తున్నాం. విజయవాడ నుంచి హైదరాబాద్కు వెళ్తూ ఉంటే బస్సు ఇది అవ్వడము, అదేవిధంగా ఎన్నో ఎన్నో చూస్తున్నాము. ఒక ఆడబిడ్డ పైన జరుగుతున్నవి చూస్తున్నాము, ఎక్కడో తొక్కిసలాట్లు ఇంతమంది చనిపోయారనే విషయం చూస్తున్నాం. ప్రతిరోజు కూడా లేచినప్పుడు ఒక బాధాకరమైన విషయంతో లెగడం చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి నిన్న Srikakulam లోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ తిరుపతి దాకా వెళ్ళలేని వాళ్ళందరికీ కూడా ఇక్కడే Srikakulam లోనే ఒక మంచి టెంపుల్ కట్టాలనే ఉద్దేశంతో పెద్దలు ఒక ఆయన ఆ టెంపుల్ని కట్టడము. మరి మొన్నటి రోజున నిన్నటి రోజున ఏకాదశి పర్వదినాన ఎంతోమంది వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తే మరి అక్కడ అనుకోని విధంగా ఎవరు ఊహించని విధంగా తొక్కిసలాట జరగడము, సుమారు తొమ్మిది మంది ఆ తొక్కిసలాటలో చనిపోవడము. బాధ కలిగించిన విషయం ఏంటంటే వాళ్ళలో ఒకరు ఒక చిన్న బిడ్డ కూడా అయి ఉండడము. మరి ఇప్పుడు నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతున్నాము, ఏమండి స్పందించట్లేదు? మరి ఈ రోజు కుటుంబానికి తగిన న్యాయం ఎందుకు చేయట్లేదు? మరి ఎందుకు అని ఆలోచన, ఎందుకు అని క్వశ్చన్ చేస్తే ఇవన్నీ ప్రభుత్వ గుడులు కాదు ప్రైవేటు గుడులు అని చెప్తున్నారు. మరి పెద్దలు ఎంతో విజనరీ ఉన్న వాళ్ళు, మీకు ఇంకోసారి గుర్తు చేస్తున్నాము, జాన్యువరిలోని ఏదైతే తిరుపతిలో జరిగిన తొక్కిసలాట్లో సుమారు ఎనిమిది మంది చనిపోయారు. అదేవిధంగా సింహాచలంలోని జరిగిన తొక్కిసలాట్లో కూడా ఏడుగురు చనిపోయారు. మరి అది ప్రభుత్వం నడుపుతున్న గుడులే కదా అని ఒక్కసారి మిమ్మల్ని గుర్తు క్వశ్చన్ చేస్తున్నాం. మరి ఈరోజు ప్రభుత్వ గుడి ప్రైవేటు గుడి మాకు సంబంధం లేదు, అది ప్రైవేటు గుడి అవ్వడం వల్ల అంటున్నారు. ఒకటి గుర్తు చేస్తున్నాము, సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు ప్రకారం ప్రభుత్వ గుడి అంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నది. ప్రైవేటు గుడి అనగానే ఒక కుటుంబానికో ఆ కుటుంబానికి మాత్రమే పరిమితమైన గుడిని ప్రైవేటు గుడి అంటారు. మరి ఎంతోమంది బయట నుంచి భక్తులు వచ్చి వచ్చిన తర్వాత అవన్నీ అవన్నీ కూడా ప్రభుత్వ గుడులతో సమానము అని ఒక్కసారి ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం. ఈరోజు ఎంతోమంది సుమారు తొమ్మిది మంది చనిపోయిన కుటుంబాలన్నిటికీ కూడా పూర్తి న్యాయం జరగాలి. ఎవరైతే కుటుంబాలు ఉన్నారో అవన్నీ కూడా నిరుపేద కుటుంబాలు. గుడిని దేవుణ్ణి దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పూర్తి న్యాయం జరగాలి. కుటుంబాన్ని అంద అందరికీ కూడా మనస్ఫూర్తిగా సంతాపం తెలియజేస్తూ మీకు మీ కష్టానికి ఎల్లప్పుడూ కూడా వైసీపీ కుటుంబం ఉంటుందని కూడా తెలియజేస్తూ నేటి ప్రభుత్వం కిందకి దిగాలి. ఏ కుటుంబాలు ఈరోజు లాస్ అయ్యారో వాళ్ళందరికీ కూడా పూర్తి న్యాయం చేకూర్చాలని కూడా మేము కోరుకుంటున్నాము, డిమాండ్ చేస్తున్నాము.
ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏ ఆలోచన చేస్తుందో ఈ రోజు చెప్పడం లేదు. మరి మొన్న తిరుపతిలో తీసుకుంటే, నిన్న సింహాచలంలో తీసుకుంటే, ఇవాళ ఇక్కడ కాశీపురంలో తీసుకుంటే ఇలా ఎన్నో ఘోరాలు జరుగుతుంటే అక్కడ ఉన్న పెద్ద మనిషి ఘోరాలు జరుగుతుంటాయి, మనం ఏం చేస్తాము, తప్పులు జరుగుతుంటాయని చెప్పడం చాలా విచారకరం. అలాగే దేవాదాయ శాఖ మంత్రి కూడా ఈ రోజు వరకు నోరెప్పలేదు. మరి మేమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమైతే చెప్తున్నాము, ఇలాంటి సంఘటనలు జరగకుండా ముందుగా ఎందుకు మీరు చూసుకోలేదని ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మరి ఇదే కాదు, ఎక్కడ చూసుకున్నా మరి అంటున్నారు ప్రభుత్వ కోవులు కాదు, ప్రభుత్వమైనా ప్రైవేట్ అయినా ఒక వేలు మంది అక్కడికి వెళ్ళినప్పుడు ఆ వేలుకు తగ్గ పోలీస్ పద్ధతిని ఎందుకు ఏర్పాటు చేయలేదని సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. వాళ్ళకు వారి ప్రభుత్వ ప్రభుత్వం తరఫున ఏమి ఇస్తున్నారో కూడా మాకు తెలియజేయవలసి కోరుతూ వారికి ఆత్మ చేకూరాలని, వారి కుటుంబాలని కూడా ఆరోగ్య సుఖ సంతోషంతో ఉండాలని, వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకా సహాయ సహకారాలు కూడా పూర్తిగా ఉంటాయని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.